హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మృత్యులోయ జానపద నవల పన్నెండవ భాగం విందాం. జయకేతుడు అంగీకార సూచకంగా తల అడ్డంగా ఆడిస్తూ, ఎసా, ఆ రసాయన భట్టుని మనం పట్టుకోవటము అది అంతా ఎంతకాలం పడుతుందో చెప్పలేం. ఏమైనా ఉడుంబు మరో మనిషి కంటపడకుండా మెలకువగా ఉండటం అవసరము అన్నాడు. ఉడుంబుకు జయకేతుడన్న మాటలే నచ్చినాయి. అతడు జయకేతుడికేసి తృప్తిగా తలాడించి, జయకేతు దొర చెప్పింది బాగా గుర్తుంచుకుంటాను. నా నరవ్యాఘ్రవ్యాధి నయమైతేనే నేను తిరిగి మనుషుల మధ్యకు వెళ్ళటం, లేకపోతే ఈ లోయలో ఎన్ని ఎత్తైన కొండ శిఖరాలు లేవు అన్నాడు. అంత నిరాశపడకు ఉడుంబు. సరే పోయి వేట సంగతేమిటో చూడు, ఈ లోపల మేము పళ్ళు కోసుకుని వస్తాము అన్నాడు ఏసపాలుడు. ఎసపాల జయకేతులు కొలను ప్రాంతాల ఉన్న చెట్ల నుంచి రకరకాల పళ్ళు కోసి వాటిని తాము ఇంతకు ముందు కూర్చున్న చెట్టు వద్దకు తెచ్చి ఉడుంబు రాక కోసం ఎదురుచూడసాగారు. ఉడుంబు పావుగంట కాలం గడిచే లోపల ఒక కుందేలిని అడవి కోడిని చంపి ఈటకు వేలాడదీసి వాళ్ళున్న చోటుకు వచ్చాడు. ఎసపాలుడు చెకుముకు రాయి కొట్టి బురుగుదూది వెలిగించాడు. ఉడుంబు దానిమీద ఎండు ఆకులు చితుకులు వేసి పెద్ద మంట చేసి కుందేలును అడవి కోడిని అందులో కాల్చి చర్మము ఈకలు ఊడబెరికి మాంసం కోసి ఆకుల్లో సిద్ధపరిచాడు. బాగా ఆకలి కొని ఉన్న ఆ ముగ్గురు పళ్ళు ఫలాలు మాంసంతో తృప్తిగా భోజనం చేసి కొలనులోని నీటిని తాగి తిరిగి చెట్టు క్రిందికి వచ్చి ఆ నీడలో విశ్రమించారు. ముగ్గురుము సుఖంగా నిద్రపోవటము క్షేమమా, లేక ఒకళ్ళు మేలుకొని ఉండి కావలి కాయటం క్షేమమా అన్నాడు ఏసపాలుడు. ఇక్కడ మనకు శత్రుభయం ఏమిటి? మానవ నివాసాల నుంచి మనం చాలా దూరం వచ్చినట్లుంది. శత్రువో మిత్రుడో నాకు మాత్రము నిద్ర ముంచుకు వస్తున్నది అంటూ జయకేతుడు కళ్ళు మూసుకొని క్షణాల మీద గాఢ నిద్రలో మునిగిపోయాడు. యశపాలుడు ఉడుంబు కూడా ఒకటి రెండు నిమిషాల తర్వాత ముంచుకు వస్తున్న నిద్రను ఆపుకోలేక కళ్ళు మూసుకున్నారు. శత్రుభయాన్ని గురించి యశపాలుడు చేసిన హెచ్చరిక ఒట్టినే పోలేదు. ఉడుంబు ఏవో మంత్రతంత్రాలు నేర్చుకొని నరవ్యాఘ్రంగా మారి అరణ్యంలో దొరికిన మనుషుల్ని తింటున్నాడని అతడి జాతి వాళ్ళందరూ గట్టిగా నమ్మారు. అతన్ని వెతికి చంపేందుకు ఆ జాతి పెద్ద నాయకత్వంలో పది మంది ఆటవికులు రెండు మూడు రోజులుగా అరణ్యమంతా గాలిస్తున్నారు. ఆ ముఠాకి మిట్ట మధ్యాహ్నం వేళ కొలను ప్రాంతాన్నించి పొగరావటం కంటబడింది. అది ఉడుంబు తెచ్చిన కుందేలు అడవి కోడి మంటల్లో కాలేటప్పుడు లేచిన పొగ. ఆ ప్రాంతాల్లో ఎక్కడా మనుషులు ఉండే గూడెం లేదని ఉడుంబును వేటాడేటందుకు బయలుదేరిన వాళ్ళకి తెలుసు. పొగ కనపడగానే ఆటవికుల నాయకుడు ఆశ్చర్యపోతూ తన వెంట ఉన్న వాళ్ళని దగ్గరకు పిలిచి, మనము తిండి తిని దాహం తీర్చుకునేందుకు ఆ చెట్ల చాటున ఉన్న కొలను దగ్గరకు పోదామని బయలుదేరాము. అక్కడి నుంచి ఏదో పొగలేస్తున్నది, ఎవరై ఉంటారు అన్నాడు.
ఈ చుట్టుపక్కల కోసు దూరంలో ఎక్కడా ఒక్క కొంపైనా లేదు. ఆ కొలను దగ్గర ఉన్నవాడు జాతి ద్రోహి ఉడుంబే అయి ఉంటాడు. వాడెక్కడో మళ్ళీ మనవాణ్ణి ఒకడిని పట్టుకొని కాల్చుకు తింటున్నాడేమో అన్నాడు ఒక అటవికుడు. వాడు నరవ్యాఘ్రమైన తర్వాత కాల్చిన మాంసం తినటం మానేశాడు. పచ్చి మాంసము పచ్చి నెత్తురు అదే వాడికి ఆహారము అన్నాడు మరొకడు పళ్ళు కొరికి చేతిలో ఉన్న ఈటెను ఝుళిపిస్తూ. ఆటవిక నాయకుడు ఆలోచనలో పడ్డాడు. అతను కాస్త వయసు మళ్ళినవాడు. ముందు వెనుకలు ఆలోచించకుండా తొందరపడి ఏ పని చేసే తత్వం కాదు అతడిది. ఆ మధ్య పాత వామన నగరం నుంచి నరవానరాలు పారిపోయావన్న సమాచారము అతడు విన్నాడు. ఆ మృత్యులోయలో మనుషులు పచ్చి మాంసము నెత్తురు తాగే స్థితికి దిగజారితే నరవానరాలు కాయా కసువులతో పాటు జంతువుల్ని వేటాడి మాంసం కాల్చుకుని తినే దశకు ఎగబాకినాయి. ఒకవేళ ఆ పొగ వస్తున్న చోట ఆ నరవానరాలు చేరినాయేమో, తొందరపడి అక్కడికి పోవటం ప్రమాదాన్ని కోరి తెచ్చుకోవటం అవుతుంది అనుకున్నాడు అతను. ఒరే, మీలో ఇద్దరు ముందుగా తగు జాగ్రత్తలో ఆ కొలను దగ్గరికి పోయి ఆ పొగ వస్తున్న చోట ఎవరున్నారో చూసిరండి. మీకై మీరు మాత్రము అక్కడ ఉన్న వాళ్ళతో గొడవ పడకండి, తెలిసిందా అన్నాడు ఆటవిక నాయకుడు. ఇద్దరు ఆటవిక యువకులు కొలను కేసి బయలుదేరారు. వాళ్ళు వచ్చేసరికి యశపాల జయకేతులు ఉడుంబు భోజనాలు ముగించి కబుర్లాడుకుంటున్నారు. పొదల చాటు నుంచి వాళ్లను చూసిన ఆటవిక యువకులు ఉడుంబును ఇట్టే గుర్తించారు. వాడిప్పుడు పులిలా లేడు, ఏం జరుగుంటుంది? వెంట ఉన్న ఆ ఇద్దరు మన ప్రపంచం వాళ్లే కాదు. అవేం దుస్తులు, ఆ ముక్క కవళికలు చూస్తుంటే అని ఒకడు అంటూ ఉంటే, రెండవ ఆటవిక యువకుడు వాణ్ణి మాట్లాడవద్దని చేతితో నోరు మూసి అతడి చెవిలో రహస్యంగా, మన జాతివాడైన ఉడుంబుని కావాలనుకున్నప్పుడల్లా పులిగా మార్చి వాడి చేత మనుషుల్ని చంపిస్తున్నది ఆ ఇద్దరు వింత మనుషులు అయి ఉంటారు. చప్పున పోయి మన జాతి పెద్దకు వీళ్ళని గురించి చెప్పడం మంచిది అన్నాడు. ఆ వెంటనే ఆటవికులిద్దరూ పరుగు పరుగున పోయి తమ నాయకుడికి కొలను దగ్గర తాము చూసిన దాన్ని గురించి చెప్పారు. మామూలు మనిషిగా ఉన్న ఉడుంబు వెంట ఈ ప్రపంచం వాళ్లే కాని ఇద్దరు మానవాకారులా? చిత్రం, మహావిచిత్రం అనుకున్నాడు ఆటవిక నాయకుడు. తమ జాతి సర్వనాశనానికి ఉడుంబు ద్వారా ఆ వింత మనుషులిద్దరూ ఏదో పథకం వేశారని, ఈరోజు వాళ్లను చంపటమో లేక తాను తన వెంట ఉన్న వాళ్ళు చావటమో జరిగిపోవాలని అతడు నిశ్చయించుకున్నాడు. ఆటవిక నాయకుడు తన అనుచరులందరినీ దగ్గరకు పిలిచి, జాతి ద్రోహి ఉడుంబు అతడి స్నేహితులు కలిసి ముగ్గురు, మనము పదకొండు మందిమి ఉన్నాం. వాళ్లను చుట్టుముట్టి చంపటము ఏమంత కష్టం కాదు. కానీ వాళ్ళని ప్రాణాలతో పట్టుకుని నిలువునా మంటల్లో కాల్చి బూడిద చేస్తే తప్ప నా పగ చల్లారదు అన్నాడు కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ.
ప్రాణాలతో పట్టుకోవటం ఎలా? వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి కదా, మనలో కొందరిని చంపి చచ్చే ప్రయత్నం చేస్తారు వాళ్ళు అన్నాడొక ఆటవికుడు. అది నిజమే అంటూ ఆటవిక నాయకుడు కొంచెంసేపు ఆలోచించి, ఆ ఒక ఉపాయం ఉంది. జంతువులను పట్టే వల ఒకటి మనం వెంట తెచ్చాం కదా అన్నాడు. తీసుకొచ్చాము. ఆ ఉదయం దాన్ని విసిరే కదా అడవి పందిని పట్టుకుని కాల్చుకొని తిన్నాము అన్నాడొకడు. మనం ఇప్పుడు ఆ వలని ఆ దుర్మార్గుల మీద నేర్పుగా విసిరి వాళ్లను ప్రాణాలతో పట్టుకోబోతున్నాము. అదెలా సాధ్యమంటారా? నేను వాళ్లతో మంచిగా మాట్లాడుతూ మిత్రుడిలా నటిస్తుంటాను. ఆ సమయంలో మీరు ఒడుపుగా వాళ్ళ మీద వలవేసి పట్టుకోండి అన్నాడు ఆటవిక నాయకుడు. అలా పట్టుకోవటం సాధ్యం కాకపోతే ఈటెలతో పొడిచి అక్కడికక్కడే చంపేద్దాం, పీడా విరగడైపోతుంది అన్నాడు ఒకడు. సరే బయలుదేరండి, నేను ముందుంటాను. నా వెంట ఐదుగురు మాత్రము రండి, మిగతా ఐదుగురు కొంచెం దూరంలో వస్తూ ఉండండి అని ఆటవిక నాయకుడు కొలను కేసు బయలుదేరాడు. అతడు తన అనుచరులతో కొలను దగ్గరికి వచ్చేసరికి అక్కడ కనబడిన దృశ్యము అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసింది. అతడికి కలిగిన సంతోషము అంతా ఇంతా కాదు. ఎసపాల జయకేతులు ఉడుంబు చెట్టు నీడలో పడుకుని సుఖంగా నిద్రపోతున్నారు. ఆటవిక నాయకుడు పిల్లిలా చడీ చప్పుడు లేకుండా వాళ్లను సమీపించాడు. అతను సంజ్ఞ చేయగానే అతడి అనుచరులు నిద్రపోతున్న వాళ్ళ మీదకి బలమైన అడవి తీగలతో అల్లిన వల విసిరారు. వల మీద పడుతూనే ఎసపాల జయకేతులు ఉడుంబు ఉలిక్కిపడి ఒక్కసారిగా కళ్ళు తెరిచారు. కానీ వాళ్ళు ప్రమాదాన్ని గుర్తించి ఆయుధాలు ఎత్తబోయే లోపలే ఆటవికులు వాళ్ళని వలలో బంధించి కదిలితే పొడుస్తాము అంటూ ఈటలు గురిచేశారు. ఎసపాల జయకేతులకు ఆ సమయంలో తాము చచ్చిపోబోతున్నాము అనే భయం కన్నా ఎంత బుద్ధిహీనంగా ప్రవర్తించి శత్రువు చేతుల్లో చలాగ్గా చిక్కిపోయామా అన్న బాధ అసహ్యము కలిగాయి. ముగ్గురు ఒకేసారి నిద్రపోకుండా ఒకళ్ళు కావలి ఉన్నట్లయితే ఈ ప్రమాదము మీద పడేది కాదు. ఉడుంబు వలకంతల్లో నుంచి బయటికి చూసి తమను పట్టిన వాళ్ళు స్వజాతి ఆటవికులే అని గ్రహించాడు. వాళ్ళు తననా విధంగా ఎందుకు పట్టుకున్నది కూడా అతనికి అర్థమైపోయింది. తనకు వాళ్ల చేతిలో చావు తప్పదు. కానీ అనవసరంగా తాను ఎంతో బుద్ధిమంతులు పరోపకారులు అయిన ఎసపాల జయకేతుల్ని కూడా ప్రాణాపాయ స్థితిలో పెట్టాడు. ఎసపాలుడు చుట్టూ ఉన్న ఆటవికులకేసి ఓసారి కోపంగా చూసి పెద్ద గొంతుతో, ఎవర్రా మీరు? నిద్రపోతున్న మమ్మల్ని వలలో ఎందుకు బంధించారు? వలతాళ్లు విప్పండి అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్లు. ఆ మాటలకి ఆటవిక నాయకుడు పెద్దగా నవ్వాడు. మేమెవరిమంటే ఈ లోయలో పుట్టి పెరిగిన వాళ్ళం. మీ ఇద్దరు ఎవరు? పులిగా మారి మనుషుల్ని తినే విద్య మా జాతివాడైన ఉడుంబుకు నేర్పిన వాళ్ళు మీరేనా అని అడిగాడు.
ఉడుంబు చంద్రోదయంతోనే పులిగా ఎందుకు మారుతున్నాడో ఆ కథంతా చాలా ఉంది. అతన్ని ఒక దుష్టమాంత్రికుడు అలా చేశాడు. ముందు మమ్మల్ని వదలండి, అదంతా వివరంగా చెబుతాము అన్నాడు యశపాలుడు. ఆటవిక నాయకుడు రోషంగా వల మీద గట్టిగా ఒక తన్ను తన్ని, దుర్మార్గులారా, ఈ కల్లిబొల్లు కబుర్లు నా దగ్గర. వలలో నుంచి వదిలితే ముగ్గురు మూడు పులులుగా మారి మమ్మల్ని పీకు తిందామని చూస్తున్నారా? ఒరేయ్, పోయి ఎండు పుల్లలు పోగు చేసుకుని వచ్చి మంట వేయండి. ముగ్గుర్ని బతుకుండగానే ఆ మంటల్లో వేసి కాల్చేద్దాము అన్నాడు. ఆటవికులు తమ నాయకుడు ఆజ్ఞ వింటూనే చెట్లలోకి పోయి ఎండు పుల్లల్ని విరుచుకుని వచ్చి పెద్ద గుట్టగా వేశారు. ఈ లోపల ఏసపాల, జయకేతులు, ఉడుంబు వాస్తవంగా జరిగిందేమిటో ఆటవిక నాయకుడికి చెప్పాలని చూశారు. కాని అతడు వాళ్ళ మాటలే వినిపించుకోకుండా తన అనుచరులని నిప్పు వెలిగించమని ఆజ్ఞాపించాడు. క్షణాల మీద ఎండు పుల్లల మోపుకు నిప్పంటుకున్నది. ఆటవిక నాయకుడు కాలుతున్న పుల్లల్ని ఎసపాల, జయకేతులు, ఉడుంబు బంధింపబడి ఉన్న వలకు చుట్టూ ఒక గజం దూరంలో ఎత్తుగా పేర్చుకుని రమ్మన్నాడు. ఈ దుష్టులు ముగ్గురు ఒళ్ళు కాలి ఏ ఒకటి రెండు నిమిషాలో బాధపడి చావకూడదు. బతికి ఉన్న అడవి పందిని కాళ్ళు కట్టి నిప్పుల్లో మార్చి మార్చి చంపుతామే, అలా చంపాలి. నేను వెయ్యమన్నప్పుడు వల మీద వేసేందుకు కొన్ని కాలే కట్టెల్ని వేరుగా ఉంచండి అన్నాడు ఆటవిక నాయకుడు. జయ, వీళ్ళెంత క్రూరులు! చస్తే చచ్చాంగాని ఇంత నిస్సహాయంగా చావబోటము నాకు బాధగానే కాక సిగ్గుగా కూడా ఉంది అన్నాడు యశపాలుడు. ఈ మృత్యులోయలో ఇలాంటి క్రూరులు కాక మరెవరుంటారు యశా? కాని నాకింకా ఆశ చావలేదు. నిప్పు తగిలి మనల్ని బంధించిన వలతాళ్లు తెగిపోయే సమయంలో ఆయుధాలు దగ్గరే ఉన్నాయి కనుక మనం ఒక్క ఎగురున మంటల్లో నుంచి బయటికి దూకి ఈ దుర్మార్గుల్ని చంపే అవకాశం ఏమైనా ఉంటుందా అన్నాడు జయకేతుడు. వల కాలి తెగిపోయేంతవరకు ఆ వేడిని మనం భరించి బతుకుంటామా? బతుకుంటే నువ్వు చెప్పిన పనే చేద్దాం. పాపం ఉడుంబుకు మనం ఎలాంటి సాయమూ చేయలేకపోతున్నాం, అందుకు విచారం కలుగుతున్నది అన్నాడు యశపాలుడు. యశపాలుడు మాట ముగించే లోపలే ఉడుంబు ఒక చావు కేకబెట్టి, అబ్బా, మంటలు నా శరీరాన్ని తాకుతున్నాయి, చచ్చాను అన్నాడు. అప్పటికి వల చుట్టూ ఎత్తైన మంటలతో పాటు పెద్ద పొగ కూడా లేచింది. ఆటవికులు కొత్తగా ఎండుపుల్లలు తెచ్చి కాలుతున్న వాటి మీద వేయటంతో మరింతగా మంటలు లేచి వలను తాకసాగినాయి. ఉడుంబు బాధను భరించలేక అరవసాగాడు. ఎసపాల జయకేతులు ప్రాణాలు ఉగ్గబట్టి పళ్ళు కొరుకుతూ మౌనంగా బాధను భరించసాగారు.
ఉడుంబు బాధ భరించలేక పెట్టే చావు కేకలు వింటూ ఆటవిక నాయకుడు తృప్తిగా తలాడించి, మన జాతి ద్రోహి ఒళ్ళు కాలి చస్తున్నాడు, బాగానే ఉంది, కానీ ఆ వింత మనుషులిద్దరూ కుయికై అనరేంటి, వాళ్ళు ఈ పాటికి చచ్చారా ఏం అన్నాడు. తమ నాయకుడు అనుమానానికి ప్రశ్నకి జవాబుగా ఒకేసారి నలుగురైదుగురు ఆటవికులు చచ్చాం, నరవానరాలు వచ్చి మీద పడుతున్నాయి అంటూ గగ్గోలుగా అరిచారు. ఆటవిక నాయకుడు చప్పున వెనుదిరిగి ఈట ఎత్తబోయేంతలో ఒక నరవానరం వచ్చి అతడి మీద పడి చేతులతో నడుం బిగించి పట్టుకొని దూరంగా విసిరేసింది. మిగతా ఆటవికులను కూడా నరవానరాలు మీదపడి ఈటెలు లాక్కొని నేల మీదకు పడదోసినాయి. ఈ విధంగా గొడవ జరుగుతున్న సమయంలో ఒక నరవానరము, ఈ ఆటవిక దుష్టులు ఎక్కడికి పోరుగాని ముందు వలలో చిక్కుకొని మంటల్లో కాలబోతున్న వాళ్ళని బయటికి లాగండి అంటూ ఆజ్ఞాపించింది. వెంటనే కొన్ని నరవానరాలు వల చుట్టూ మండుతున్న కట్టెలను లాగి దూరంగా వేసి ఎసపాల జయకేతులు ఉడుంబు బంధించబడి ఉన్న వలను భుజాలకెత్తుకొని దూరంగా తీసుకుని పోయి తమ నాయకుడు ముందు ఉంచినాయి. వలలో ఉన్న వాళ్ళను చూస్తూనే నరవానర నాయకుడు ఎగిరి గంతేసి, అరరే, వీళ్ళెవరో కాదు, మనల్ని వామనగర యువరాజు నుంచి రక్షించిన ఎసపాల జయకేత ప్రభువులు, తొందరగా వలచించి వీరిని బయటికి లాగండి అన్నాడు. ఎసపాల జయకేతులు వానర నాయకుడి గొంతు గుర్తుపట్టారు. అతడు కొంత మానవ భాష నేర్చిన వానర వృద్ధుడు. అతడి నాయకత్వాన్నే చావగా మిగిలిన నరవానరాలు పాత వామన నగరం నుంచి అరణ్యాలకేసి వలసపోయినాయి. నరవానరాలు వలతాళ్లను తెంచివేయగానే ఎసపాల జయకేతులు లేచి నిలబడి వానర వృద్ధుడితో, నువ్వు సమయానికి ఇక్కడికి వచ్చి మా ప్రాణాలు రక్షించావు, చాలా కృతజ్ఞులము అన్నారు. ఆటవికులు వేసిన మంటలు ఎసపాల జయకేతులు ధరించిన దుస్తుల్ని ఒకటి రెండు చోట్ల మాత్రము కొంచెంగా కాల్చినాయి. ఉడుంబు శరీరం మీద అక్కడక్కడ కాలిన మచ్చలు ఉన్నాయి. వానర వృద్ధుడు ఆ ముగ్గుర్ని ఒక త్రుటికాలము నకసిక పర్యంతము పరీక్షగా చూసి ఎసపాల జయకేతులతో, మీరు మా జాతికి ప్రాణభిక్ష పెట్టారు, అలాంటి మీకు నేను చేసిన సాయం ఏమంత గొప్పది కాదు. మీరు మంటల్లో కొంత కాలిపోయి ఉంటారని నేను భయపడ్డాను అన్నాడు. కొంచెం దూరంలో ఉన్న మంటల వేడిని మేం భరించలేని స్థితిలో ఉండగా వచ్చి మమ్మల్ని బయటికి లాగారు. ఉడుంబు పెట్టిన కేకలు విని మీరంతా ఇక్కడికి వచ్చారా అని అడిగాడు యశపాలుడు. మేము పళ్ళు ఫలాల కోసము ఇటుకేసి వచ్చాము. ఆ సమయంలో మంటలు పొగలతో పాటు కేకలు కూడా వినిపించినాయి. దగ్గరకు వచ్చి చూడగా ఈ ఆటవిక దుష్టులు మంటల్లో కాల్చబోతున్న మీరు కనిపించారు. అసలు మీరు వీళ్ళ చేతుల్లో ఎలా చిక్కారు అని అడిగాడు నరవానర వృద్ధుడు.
యశపాలుడు అతడికి కొలను దగ్గర తాము నిద్రపోతూ ఉండగా ఆటవికులు హఠాత్తుగా వచ్చిపడి తమని వలలో ఎలా బంధించినది చెప్పి, ఈ ఆటవికులు మా మీద పగబట్టడానికి తగిన కారణమే ఉన్నది. ఈ ఉడుంబు ఒకానొక మాంత్రికుడి వలన చంద్రోదయంతో పాటే నరవ్యాఘ్రంగా మారే చిక్కులో పడి ఆ సమయంలో దొరికిన ముగ్గురు నలుగురు ఆటవికుల్ని పీకొని తిన్నాడు. అతన్ని చంపేందుకు వచ్చిన ఆటవికులకు ఉడుంబు పక్కన మేము కనిపించాము. అందర్నీ పట్టి సజీవ దహనం చేయాలని చూశారు అని చుట్టూ ఓ మారు కలయి చూసి, పాపం ఆటవికుల్లో ఎవరినీ నీ అనుచరులు చంపలేదు కదా అని అడిగాడు. ముసలివానరుడు తన అనుచరులను అక్కడ దొరికిన ఆటవికులందర్నీ తన వద్దకు తీసుకుని రమ్మన్నాడు. వాళ్ళు ఒక్కొక్క ఆటవికుణ్ణే తెచ్చి ఏసపాల జయకేతుల ముందు నిలబెట్టారు. అందరూ కలిసి ఎనిమిది మంది ఉన్నారు. ఏసపాలుడు ఆటవికుల్ని మీలో నాయకుడెవరు అని అడిగాడు. ఆ ప్రశ్న వింటూనే ఆటవిక నాయకుడు గడగడా వణికిపోతూ, అయ్యా, నేనే వీళ్ళ నాయకుణ్ణి. నా ఆజ్ఞ పాలించే వీళ్ళు మిమ్మల్ని మంటల్లో కాల్చి చంపచూశారు. అందుకు బాధ్యుడు నేనే కనుక నన్ను శిక్షించి వీళ్ళందర్నీ వదిలిపెట్టండి అన్నాడు ప్రాధేయపూర్వకంగా. యశపాలుడు జయకేతుడికేసి ఉడుంబుకేసి చూశాడు. జయకేతుడు అడ్డంగా తలాడిస్తూ, వీళ్ళు ఉడుంబు జాతి వాళ్ళు, ముఖ్యంగా చంపజూసింది ఉడుంబునే కదా, వాళ్ళని ఎలా శిక్షించేది ఉడుంబే చెప్పాలి అన్నాడు. ఉడుంబు చేతులు రెండూ జోడించి యశపాలుడితో, అయ్యా, నా జాతి వాళ్ళు నన్ను చంపబోవటానికి తగిన కారణం ఉన్నదని మీకు తెలిసిందే కదా, అందువల్ల వాళ్ళని శిక్షింప పనిలేదు, వదిలిపెట్టండి అన్నాడు. ఉడుంబు మాటలు ఆటవిక నాయకుడికి ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగించినాయి. ఉడుంబు తమందర్నీ నిప్పుల్లో వేసి కాల్చి చంపమంటాడని అతడు భయపడ్డాడు. యశపాలుడు ఆటవిక నాయకుడితో, జాతి ద్రోహి నరవ్యాఘ్రము అనుకునే ఉడుంబు వల్ల మీరందరూ ఇప్పుడిలా రక్షింపబడ్డారు. నేనైతే మిమ్మల్ని నిలువునా కత్తితో నరికి అడవి జంతువులకు ఆహారంగా వేసి ఉండేవాణ్ణి అన్నాడు కత్తి జులిపిస్తూ. ఆటవిక నాయకుడితో పాటు మిగతా ఆటవికులందరూ ఉడుంబు కాళ్ల మీద పడ్డారు. ఉడుంబు వాళ్ళని లేవమని కొద్ది మాటల్లో తనకు రసాయన భట్టు అనే దుర్మార్గుడైన మాంత్రికుడి వలన నరవ్యాఘ్ర రూపం ఎలా వస్తూ పోతూ ఉన్నదో చెప్పి, మీరందరూ ఇక మీ గూడాలకు వెళ్ళి నేను జాతి ద్రోహిని కాదని చెప్పండి. నేను ఈ దొరలతో పోయి ఆ రసాయన భట్టు అంతం చూసి తిరిగి మీ దగ్గరికి వస్తాను అన్నాడు. ఆటవిక నాయకుడు ఎంతో కృతజ్ఞతగా అందరికీ నమస్కరించి వెళ్ళబోతూ తన అనుచరులందరినీ లెక్కించి, ఇక్కడికి మేం వచ్చింది నాతో కలిసి పదకొండు మందిమి, ఇప్పుడు ఎనిమిది మందిమే ఉన్నాము, మిగతా ముగ్గుర్ని నరవానరాలు చంపినట్లున్నాయి అన్నాడు. నరవానర వృద్ధుడు తన అనుచరుల కేసు చూశాడు. వాళ్ళు ఆటవికుల్లో ముగ్గురు తమకు దొరక్కుండా పారిపోయారని, తాము ఎవర్నీ చంపలేదు అని చెప్పారు.
మీరు మా వాళ్ళ మాట నమ్మవచ్చును. ఆ పారిపోయిన ముగ్గురు గూడెం చేరి మా మీద దాడి చేసేందుకు జనాన్ని వెంటబెట్టుకుని వస్తుంటారు. మీరు వాళ్లకు జరిగిన వాస్తవం ఏమిటో చెప్పండి. మీ మధ్య మా మధ్య శత్రుత్వ కారణం ఏమీ లేదు అన్నాడు నరవానర వృద్ధుడు. ఆటవిక నాయకుడు అవునన్నట్లు తలాడించి తన అనుచరులను వెంటబెట్టుకుని వెళ్ళిపోయాడు. యశపాలుడు నరవానర వృద్ధుడితో, సమయానికొచ్చి మమ్మల్ని కాపాడారు. ఇక మేము ఆ రసాయన భట్టు ఉండే ప్రదేశం వెతకబోతాము. మళ్ళీ ఎప్పుడో మిమ్మల్ని తప్పకుండా కలుసుకుని తీరుతాము అన్నాడు. నరవానర వృద్ధుడు ఒక్క క్షణకాలము మౌనంగా ఊరుకుని తర్వాత యశపాల జయకేతులతో, ప్రభువులారా, నా మాట వినండి. మీరు రహస్యంగా పోతేనే గాని ఆ రసాయన భట్టు దుర్మార్గుడు దొరకడంటున్నారు. అలాగే చేయండి. కానీ అవసరం కలిగినప్పుడు సహాయం చేయటానికి, ఏం జరిగిందో నాకు వార్త చేరవేసేందుకు నా అనుచరులిద్దరినీ మీ వెంట తీసుకుని పొండి అన్నాడు. యశపాల జయకేతులు అందుకు అంగీకరించారు. నరవానర వృద్ధుడు తన అనుచరుల్లో యువకులు బలశాలులు అయిన ఇద్దరిని దగ్గరకు పిలిచి, ఈ యశపాల జయకేతు ప్రభువులను గురించి మీకంతా తెలుసును కదా. ఇక నుంచి మీరిద్దరూ వారి వెంట ఉండి సాయపడాలి. వారు నిప్పుల్లో దూకమన్నా దూకాలి, తెలిసిందా అన్నాడు. నరవానర యువకులిద్దరూ అంగీకార సూచకంగా తలలాడించారు. యశపాల జయకేతులు నరవానర వృద్ధుడి నుంచి సెలవు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరారు. ఉడుంబుకు రసాయన బట్టు ఉండే పాడుబడ్డ కొంప ఎక్కడో సరిగ్గా తెలియదు. కాని అలా అరణ్యంలో పోతూ ఉంటే ఏదో గుర్తు తాను లోగడ చూసినది కనపడితే దాని ద్వారా బట్టు ఉండే భయంకర గృహాన్ని చేరవచ్చునని అతడి నమ్మకము. ఒక అరగంట కాలంలో అరణ్యంలో నడిచిన తర్వాత నరవానరులిద్దరూ కొంచెం ఆయాసపడుతూ యశపాల జయకేతుల ముందుకు వచ్చి, ప్రభువులారా, ఏకబిగిన ఎక్కువసేపు నేల మీద నడిచే ఓపిక మా జాతి వాళ్ళకి ఉండదు. మధ్య మధ్య కొంతసేపు చెట్ల కొమ్మల మీద ప్రయాణం చేస్తూ ఉంటే మేము ఎంత దూరమైనా శ్రమ లేకుండా ప్రయాణించగలము అన్నారు. ఆ మాటలకి యశపాలుడు నవ్వి, అలాగే మీకు తోచినప్పుడల్లా చెట్ల మీద నుంచి ప్రయాణం చేయండి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మాకు కూతవేటు దూరం దాటి పోకూడదు. దారిలో ఎవరైనా మనుషులు కనపడితే ఆ సంగతి వచ్చి మాతో చెప్పాలి అన్నాడు. నరవానరాలు సరేనని గబగబా పోయి చెట్లెక్కి వాటి కొమ్మలు ఊడలు పట్టుకొని వేళ్లాడుతూ ముందుకు పోసాగారు. జయకేతుడు వాళ్ళను చూసి నవ్వుకొని, ఏసా, ఆ ముసలి నరవానర నాయకుడు తన అనుచరులందరికీ కొద్దో గొప్పో మానవ భాష నేర్పినట్లున్నది అన్నాడు. యశపాలుడు జవాబు చెప్పే లోపలే ఉడుంబు అందుకుని, అయ్యల్లారా, ఈ నరవానరాలు నమ్మదగినవి కావు. వాటి క్రూరత్వము లోగడ నేను బాగా ఎరుగుదును అన్నాడు. ఈ మృత్యులోయలో మనుషులు మాత్రం నమ్మదగిన వాళ్ళ ఉడుంబు? అన్ని వేళలా మన జాగ్రత్తలో మనం ఉండవలసిందే అన్నాడు యశపాలుడు తాను కూడా నవ్వుతూ.
వాళ్ళలా మాట్లాడుకుంటూ మరొక అరగంట అరణ్య మార్గాల వెంట ముందుకు పోయారు. అంతలో నరవానరాల్లో ఒకడు పైనున్న చెట్టు కొమ్మ మీద నుంచి గభీమంటూ వాళ్ల ముందుకు దూకి చిన్న గొంతుతో, ప్రభువులారా, ఇక్కడికి దాపుల్లోనే ఉన్న పొదల వెనక ఒక ముసలాడు పలుగుతో ఏవో మొక్కల వేళ్ళు దుంపలు తవ్వుతూ మధ్య మధ్య ఏవో తాటి ఆకుల్ని చూసి చదువుతూ గొణుక్కుంటున్నాడు అని చెప్పాడు. నరవానరుడి మాటలు వింటూనే ఏసపాల జయకేతులకు ఉడుంబుకు ఆ ముసలాడు రసాయన భట్టు నౌకరై ఉంటాడన్న అనుమానం కలిగింది. యశపాలుడు నరవానరుడితో వాడున్న చోటుకు దారి తీయమని చెప్పి, నీ తోటివాడెక్కడా అని అడిగాడు. వాడు ముసలాడు లేచి ఎటైనా వెళ్ళిపోయినట్లయితే వెంబడించేందుకు అక్కడికి దగ్గరలోనే ఉన్న చెట్టు మీద కూర్చొని ఉన్నాడు అని చెప్పాడు నరవానరుడు. అది తెలివైన పనంటే అని యశపాలుడు నరవానరుణ్ణి మెచ్చుకొని అతన్ని వెనుకగా ముసలివాడున్న పొదల దగ్గరికి వెళ్ళాడు. పొదల వెనక నుంచి ముసలాణ్ణి చూస్తూనే ఉడుంబు అదిరిపడి యశపాలుడితో మెల్లిగా, అయ్యా, వీడే ఆ రసాయన భట్టు నౌకరు అన్నాడు. యశపాలుడికి రసాయన భట్టు కూడా ఆ ప్రాంతాల ఎక్కడైనా ఉండవచ్చునేమోనన్న అనుమానం కలిగింది. అతడు వెంట ఉన్న వాళ్ళని అక్కడే ఉండమని చెప్పి నిశ్శబ్దంగా పోయి ముసలాడు ఉన్న పొద వెనక చేరి వాడు చేస్తున్నదేమిటో పరీక్షగా చూశాడు. ముసలాడు తానున్న చోటుకి కొంచెం ఎడంగా ఒక దుప్పటి లాంటిది పరిచి దానిమీద ఏవో దుంపలు, వేళ్లు, ఆకులు కుప్పలు కుప్పలుగా వేశాడు. వాడి పక్కన చిన్న పలుగొకటి పడి ఉన్నది. ఇప్పుడు వాడు ఒక తాళపత్ర గ్రంథాన్ని ఎడమ చేత్తో పట్టుకుని కుడి చేతి వేళ్లతో పత్రాలు తిప్పుతూ ఏదో చదువుతున్నాడు. యశపాలుడు ఎంత ప్రయత్నించినా వాడు చదువుతున్నదేమిటో వినటం సాధ్యం కాలేదు. ఒకటి రెండు నిమిషాలు గడిచేంతలో ముసలివాడు తాళపత్ర గ్రంథాన్ని విసుగ్గా క్రింద పడవేసి, చిట్టి వరగోగు తల్లివేళ్లు రెండు తెమ్మంటాడు భట్టు. అసలు ఆ చిట్టి వరగోగును ఇక్కడున్న ఇన్ని రకాల మొక్కల్లో గుర్తిస్తేనే కదా దాని తల్లివేరునో పిల్లవేరునో తవ్వి బయటికి లాగటము. చిచి, ఆ భట్టుకు మతి ఏనాడో పోయింది అన్నాడు కోపంగా. యశపాలుడు అదే సమయంలో పొదచాటు నుంచి బయటికి వచ్చి వెనక నుంచి ముసలాడి మెడపట్టుకుంటూ, భట్టుకి మతిపోయింది, వాడు పెంచే ఆరు కాళ్ల ముసలికి కన్ను కూడా పోయింది. ఈ సంగతి జగమంతా ఎరిగిందే. మరొకసారి చెప్పి నువ్వు లేనిపోని కంఠశోష ఎందుకు తెచ్చుకుంటావు అన్నాడు. యశపాలుడు చెయ్యి మెడమీద పడగానే ముసలాడు కెవ్వుమంటూ అరిచి, నన్ను చంపకు, నువ్వనే ఆరుకాళ్ల ముసలి సంగతి నాకు తెలియదు. నేను సన్యాసం పుచ్చుకొని ఈ అరణ్యంలో బ్రతుకుతున్న వృద్ధుణ్ణి అన్నాడు.
యశపాలుడు ముసలివాణ్ణి ఎత్తి నిలబెట్టి, ఒరే రసాయన భట్టు నౌకరు, నువ్వు నన్ను మోసం చేయలేవు. నీ యజమాని ఈ ప్రాంతాలు ఎక్కడైనా ఉన్నాడా? నిజం చెప్పు అన్నాడు. ముసలాడు భయంతో కంపించిపోతూ చుట్టూ కలయ చూసేంతలో జయకేతుడు, ఉడుంబు అక్కడికి వచ్చారు. ఉడుంబు వస్తూనే, ఒరే ముసలిపీనుగా, నేను నరవ్యాఘ్రాన్ని గుర్తుపట్టావా అని అడిగాడు పళ్ళు కొరుకుతూ. ఈసారి ముసలాడు గుడ్లు తేలవేసి రొప్పుతూ, నరవ్యాఘ్రమా, నన్ను చంపకు, ఇదంతా చేసింది రసాయన భట్టు అన్నాడు. ఉడుంబు ముసలాడు జుట్టు పట్టుకొని, ఒరే నిన్నిప్పుడు చంపను, చీకటి పడ్డ తర్వాత చంద్రోదయం అయితూనే నేను నరవ్యాఘ్రంగా మారుతాను కదా, అప్పుడు నీ గొంతు కొరికి నెత్తురు తాగుతాను అన్నాడు. ఆ మాటలతో ముసలాడు అపాదమస్తకం ఒకసారి కంపించిపోయి ధబీమంటూ క్రింద పడ్డాడు. యశపాలుడు అతడి వీపు మీద గట్టిగా తట్టి లేపి కూర్చోబెడుతూ, ముసలాడా, నీకొచ్చిన ప్రాణభయం ఏమీ లేదు, నేను అభయం ఇస్తున్నాను. నువ్వు చేయవలసిందల్లా మమ్మల్ని ఆ రసాయన భట్టు పాడుబడ్డ భవంతికి తీసుకుని పోవటం. కానీ ఒకటి గుర్తుంచుకో, మమ్మల్ని గురించి నీ యజమానికి ముందుగా ఎలాంటి హెచ్చరికైనా చేశావో మరుక్షణమే నువ్వు చచ్చిన వాళ్లలోనే జమ అన్నాడు. నేను ఎలాంటి హెచ్చరిక చేయకుండా మిమ్మల్ని బట్టు ముందుకు తీసుకుని పోయినా నేను చచ్చిన వాడి క్రిందే జమ. మీరు కాకపోతే అప్పుడు ఆ భట్టు నన్ను చంపుతాడు. ప్రాణం ఎలానూ పోవటం ఖాయమైనప్పుడు అది ఎవరి చేతుల్లో పోతేనేమి అన్నాడు ముసలాడు కాస్త మొండికెత్తినట్లు. శ్రీ దాసరి సుబ్రహ్మణ్యం గారు రచించిన మృత్యులోయ జానపద నవల పన్నెండవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.